హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి 12వ PRCIRకి సంబంధించి కీలక ప్రకటన అయితే చూస్తున్నాం. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అయితే ఉద్యోగులకి భారీ శుభవార్తలను అయితే ప్రభుత్వ అధికారంలోకి రాగానే వస్తాయి అన్నట్టు హామీలు అయితే ఇవ్వటం జరిగిందండి. అందులో ముఖ్యంగా ఐఆర్ ప్రకటన ఒకటండి. ఖచ్చితంగా పిఆర్సీ అమలు కావడం లేట్ అయితే ఖచ్చితంగా ఐఆర్ అయితే ప్రకటిస్తుంది టీడీపీ ప్రభుత్వం అని హామీ ఇవ్వటం అయితే జరిగింది. ఇక ఐఆర్కు సంబంధించి కూడా 30%కి తగ్గకుండా ప్రకటన అయితే ఉంటుంది అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ 30% ఐఆర్ ఈ నెలాఖర అంటే జరిగేటువంటి ఉద్యోగ సంఘ నేతలతో చంద్రబాబు స్వయంగా భేటీ కానున్నారండి. ఈ యొక్క సమావేశంలోనే ఈ ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఇక పిఆర్సీకి సంబంధించి జూలైలో అయితే ప్రకటిస్తారండి. నివేదిక అయితే రావటం జరుగుతుంది. నివేదికకి సంబంధించి కూడా ఉద్యోగుల నుంచి కొన్ని వారికి కావాల్సినటువంటి ఏమిటి అని చెప్పి వారి నుంచి అనుమతులు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. వారికి అధికారికంగా ఏ విధంగా అయితే ఉద్యోగులకి బాగుంటుందని చెప్పి వీరి నుంచి కూడా సలహాలు సూచనలు అయితే పిఆర్సీ నివేదికకు పంపడం జరుగుతుంది. పంపిన తర్వాత పిఆర్సీ నివేదిక కూడా ధరలను ఆధారంగా చేసుకొని ఫిట్మెంట్ ఎంత ఇస్తే బాగుంటుంది, అలవెన్స్లు ఏ విధంగా ఉండాలని చెప్పి, బేసిక్ పెన్షన్ కానీ salary కానీ ఏ విధంగా ఉండాలని చెప్పి లెక్కగట్టుతుందండి. దీనికి సంబంధించి నివేదికలు అయితే ఉద్యోగులు కూడా ఇవ్వవలసి అయితే ఉంటుంది, వారికి ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి. అయితే దీనికి సంబంధించి ఒక నెల టైం అయితే పడుతుందండి. ఖచ్చితంగా పిఆర్సీ అనేది జూలైలో అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం. అయితే ఎప్పుడు ప్రకటించినా కూడా మనకి 2023 జూలై 1వ తేదీ నుంచి అమలవుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. పిఆర్సీ ఫిట్మెంట్ కూడా ఈ ఐఆర్ ఎంత ఇస్తే అంత ఖచ్చితంగా 30% తగ్గకుండా అయితే ఉద్యోగులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా కొత్త ప్రభుత్వం కాబట్టి అమలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.